Praise the Lord. దైవ చిత్తాన్ని తెలుసుకునేటువంటి ఇంకొన్ని మార్గాలు మనం ఈరోజు మనం తెలుసుకొనబోతున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వర్తమానంలో ఆది అంతము నీవైండి, మానవ స్వరం మరుగు చేసి పరిశుద్ధాత్మ దేవుడు నీవే నాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. దైవ చిత్తం తెలుసుకోవటము అలవాటు చేసుకున్నటువంటి వారు, అంటే ఒక పని చేసే ముందే దేవుని చిత్తమా కాదా అనేటువంటి అలవాటు ఎవరైతే ఉందో ఆ అలవాటు చేసుకున్నటువంటి వారు పరిస్థితిని బట్టి, సందర్భాలను బట్టి, నోటి మాటలను బట్టి ప్రభు నడిపింపును గ్రహించుకుంటూ ఉంటారు. ప్రభు చిత్తం అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే అక్కడ మరి పరిస్థితిని బట్టి ప్రభు చిత్తం మనకు అర్థమవుతుంటుంది, లేకపోతే ఒక సందర్భాన్ని బట్టి, లేకపోతే నోటి మాటలను బట్టి ప్రభు నడిపింపు అనేటువంటిది మనం ఈజీగా గ్రహించుకోగలుగుతాం. చాలా జాగ్రత్తగా మీరు వినాలి. నెక్స్ట్, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షణగా అంగీకరించారో, అంటే ప్రభు బిడ్డలకి ఏది కూడా హఠాత్తుగా సంభవించడం లేదు, ఇది గమనించాలి. సమస్తము ముందుగా నియమించబడి ఆయన అనాది తీర్మానాన్ని బట్టే జరుగుతున్నది అనేటువంటి సత్యాన్ని మీరు తెలుసుకున్న రోజున హఠాన్ పరిణామం, హఠాత్తుగా సంభవం అనేటువంటిది లేదు అని మీరు గ్రహించుకుంటారు. సరే, కొంచెం ముందుకెళ్దాం మనం. ప్రియులు గమనించాలి, ఏదైనా ఒక ద్వారం హఠాత్తుగా మూయబడినప్పుడు కలవరము చెందవద్దు. వింటున్నారా నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా? ఏదైనా కానీ ఒక ద్వారము మీకు మూయబడినది అంటే దయచేసి కలవరము చెందొద్దు. కానీ ప్రతి వారు కూడా ఏం చేస్తారంటే, సడన్గా ఉద్యోగం పోయిందో, లేకపోతే సడన్గా మీ జీవితంలో ఏదో సమస్య వచ్చి పడిందో అనుకోండి, వెంటనే కలవరం చెందుతారు కలవరం చెందుతారు కలవరపడిపోతారు అనమాట. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. సడన్గా ఉద్యోగం పోయినా, మరి సడన్గా ఏదో ఒక ఊహించినటువంటి సంఘటన ఎదురైన వెంటనే చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఇంకా మీకు తెలుసు కదా ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఎలా ఉంటారో మీరంతా కూడా. కాబట్టి ఈరోజు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు మనం గ్రహించలేనంత కాలం ఇటువంటి పరిస్థితులు ఎదురైతే కృంగిపోతాం. ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుని గ్రహింపు, దైవ చిత్తము అనేటువంటి గ్రహింపు ఉంటుందో, ఒక ద్వారం హఠాత్తుగా మూయబడ్డా కూడా కలవరపాలరు. కలవర చెందవని అవసరం లేదు. ప్రభు మరో మంచి మార్గాన్ని, చక్కటి ద్వారాన్ని తెరుస్తున్నాడు అనేటువంటి ఆలోచనలో ఉండాలి. ఇది మూయబడిందంటే ఏడు ద్వారాలు తెరవబడతాయి, ఇది మూయబడిందంటే ఏడు ద్వారాలు తెరవబడుతున్నాయి, ఇది ఉండాలి. ఈ ఉద్యోగం పోయిందంటే దేవుడు ఇంతకన్నా మంచిది నాకు ఇస్తా ఉన్నాడు. యోబుకున్న ప్రతి పాత జీవితంలో పాతవన్నీ పోయినప్పుడు దేవుడు రెండు అంతలు ఇచ్చాడు.
ఒక అలా కొన్నిసార్లు కొన్ని వేళల్లో మనకి మంచి విధంగా కుదిరినటువంటి వివాహం ఆఖరి నిమిషంలో ఆగిపోవచ్చు. అమ్మాయి తరపు వారు కలవను చెందుతూ ఉంటుంటారు, నా దగ్గర దగ్గర వచ్చిన వివాహం జరిగిపోయింది అని అంగలారుస్తూ ఉంటుంటారు, చాలా బాధపడుతూ ఉంటుంటారు, చాలామంది ఫోన్ చేస్తూ ఉంటుంటారు. మనం రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారం మనం ఏం చేయాలంటే, తనను ప్రేమించే వారికి, అంటే నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా లేదన్నది ఇక్కడ ఇంపార్టెంట్ మెయిన్. తనను ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరుగుచున్నవి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది పట్టుకోవాలన్నమాట. ఏది జరిగినా సరే, అది నష్టమైనా సరే, ప్రస్తుతం నష్టంలాగా ఉండొచ్చు, కానీ అది నష్టం కాదు. యోబు జీవితంలో సమస్తం కోల్పోతే అది నష్టం అనిపించింది, కానీ అది పర్మనెంట్ నష్టం కాదు, టెంపరీ. కొంతకాలం తొమ్మిది నెలలు మాత్రమే యోబు గారు శ్రమ అనుభవించాడు. మనకి బైబిల్ అంతా ఉంటుంది కానీ చాలా చాలా పెద్ద ప్రాసెస్లా కనిపిస్తుంది, కానీ వాస్తవానికి యోబు గారు తొమ్మిది నెలలు మాత్రమే శ్రమ అనుభవించాడు, శాశ్వత కాలం కాదు. ఈ సత్యాన్ని గ్రహించాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దేవుని ప్రేమించే వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడు జరుగుతున్నది అనేటువంటి విశ్వాసంతో ప్రభును మనం స్తుతించాలి. వింటున్నారా? మేలు కలగటానికే, మేలు కలగటానికే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ ప్రభు ఏం చేస్తాడు? ఆ యొక్క వివాహ ఆటంకానికి కారణాలను, మరి క్రొత్తగా రాబోయేటువంటి ఆశీర్వాదాలన్నిటినీ తెలియజేస్తాడు. మనం కొన్ని కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రభు చిత్తాన్ని హత్తుకుని ఉండుట చాలా మంచిది, చాలా మంచిది. మనం ఏదన్నా కారు కొనుక్కుంటాం. కారు కొన్నప్పుడు ఏమవుతుంది? ఒక సిగ్నల్ లైట్ని మనం గమనిస్తూ ఉంటుంటాం. ఇప్పుడు గమనించాలి, కారు కొన్నాడు ఒక వ్యక్తి, కారు నడుపుతూ ఉన్నాడు, సిగ్నల్ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాడు? సిగ్నల్ లైట్నే గమనిస్తాడనమాట. వెళ్ళాలా వద్దా, ఆగాలా ఏంటన్నది. రెడ్ లైట్ కనిపించినప్పుడు ఏం చేస్తాడు? తన కారు ఆపేస్తాడు. పసుపు లైట్ కనిపించినప్పుడు బయలుదేరడానికి కారుని సిద్ధపరచుకుంటాడు. ఆకుపచ్చ లైట్ ఎప్పుడైతే వెలిగిందో, గ్రీన్ లైట్ వచ్చిన వెంటనే ఉత్సాహంతో వెళ్ళిపోతాడనమాట. అప్పుడు ఏం చేస్తాడు అతను? ఆపదలు ప్రమాదాలు చిక్కుకొనటం లేదు. ట్రాఫిక్ సిగ్నల్ పాటించినట్లయితే వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆపదలు సంభవించవు. వింటున్నారు కదా అందరూ కూడా. అలాగే దేవుని చిత్తం కొరకు మనం కనిపెట్టాలి. అలా కనిపెట్టినటువంటి వారు పరిస్థితులను ప్రార్థనతో ఎదుర్కొంటారు. ప్రభు ఎప్పుడు ఆగిపోమంటాడో, ఎప్పుడు బయలుదేరమంటాడో నడిపిస్తాడని చెప్పేసేసి మనం గ్రహించగలుగుతా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు చెప్పారు యోహాను సువార్త మూడు ఎనిమిదిలో, గాలి తన కష్టమైన చోటును విసురును, నీవు దాని శబ్దం విందునే కానీ అది ఎక్కడి నుంచి వచ్చినో ఎక్కడికి వెళ్ళను నీకు తెలియదు. ఆత్మమూలంగా జన్మించిన ప్రతి వాడును అలాగనే ఉన్నాడు అన్నాడు. కాబట్టి ఇక్కడ ఆకాశ వైఖరి వివేచింపనెరిగినటువంటి వారు దైవ చిత్తాన్ని వివేచించి తెలుసుకొనకూడదా?
పాత నిబంధన పద్ధతులు ఏ విధంగా దైవ చిత్తాన్ని తెలుసుకున్నారు అని మనం ఆలోచన చేసినట్లయితే, ఇప్పుడైతే మరి దేవుడు మాట్లాడుతున్నాడు, లేకపోతే వాక్యం ఉన్నది, ఇప్పుడైతే చాలా మరి సేవకులు ఉన్నారు, లేకపోతే ఇట్లా మనకు దేవుని చిత్తం తెలిసిపోతుంది. మరి ఆ రోజుల్లో పాత రోజుల్లో ఏం చేసేవారు అంటండి, ఊరీము తుమ్మీము అనేటువంటి పద్ధతిన దైవ చిత్తం తెలుసుకునేటువంటి వారు. అంటే ఊరీము తుమ్ముము దైవ చిత్తాన్ని బయలుపరిచేటువంటి సాధనాలుగా ఉండేటువంటిది అప్పుడు. దాన్ని ధరించుకునేటువంటి యాజకులు ఏం చేశారంటే, ఆ యాజకుల ద్వారా ప్రభు ఇజ్రాయేల్ జనంతో మాట్లాడేటువంటి వాడు. న్యాయ విధాన పథకంలో ఊరీము తుమ్ముము అనేటువంటి వాటిని ఏం చేసేవారంటే ఉంచాలి. అహరోను మరి ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు అవి అతని రొమ్మునుండాలి అని ప్రభువారు అతనికి ఆజ్ఞాపించాడు. ఈ ప్రధాన యాజకులు ఏం చేశారంటే ఊరీము తుమ్ముము ధరించుకొని ప్రభు సన్నిధానానికి వచ్చినప్పుడు ఊరీము తుమ్ముము ద్వారా ఆయన వారితో మాట్లాడాడు. దేవుని మనస్సు, ఆజ్ఞలు, తీర్మానం, చిత్తాన్ని యాజకులు గ్రహించగలిగారు. ద్వితీయోపదేశకాండం ముప్పై ముప్పై మూడు ఎనిమిది, ఎజ్రా రెండవ అధ్యాయం అరవై ఒకటి నుంచి అరవై మూడు వచనాలు, లేవీకాండం ఎనిమిది ఎనిమిది, నెహెమ్యా ఏడు డెబ్బై ఐదు. ఇవన్నీ చదువుకుంటే ఇక్కడ మనకి ఊరీము తుమ్మీము అనేటువంటిది కనిపిస్తుంది. అసలు ఊరీము అంటే ఏంటంటండి? వెలుగు అని అర్థం. తుమ్మీము అంటే అర్థం ఏంటంటండి? పరిపూర్ణత అని అర్థం. అంటే పాత నిబంధనలో యాజకులు ఊరీము తుమ్మీము ధరించుకొని దైవ చిత్తాన్ని గ్రహించారు. క్రొత్త నిబంధనలో మనమే యాజకులం కాబట్టి మనమే ప్రభు చిత్తాన్ని తెలుసుకొనవలెను. హల్లెలూయా. నేడు మనకున్నటువంటి ఊరీము తుమ్మిము ఏమిటి? అలనాడు ఊరీము తుమ్మిము యాజకులు ధరించారు, ఇప్పుడు మనమే యాజకులు. మరి మనమే ఊరీము తుమ్మిము జ ఏమంటారు గ్రహించాలి. ఊరీము అనగా వెలుగని చూసాం మనం. మనకు పరిశుద్ధ గ్రంథమే వెలుగు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నదని కీర్తనకారుడు నూట పంతొమ్మిది నూట ఐదులో చెప్పాడు మనకి. మనకు పరిశుద్ధ గ్రంథమే ఊరీము, తుమ్మిము అనగా పరిపూర్ణతని చూసాం. మనల్ని పరిపూర్ణతతో నడిపించేవాడు ఆయనే, అనగా ఆత్మ ద్వారా పరిపూర్ణపరచుచూ ఉన్నాడు, సర్వసత్యంలోనికి నడిపిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త పదహారు ముప్పై మూడు ప్రకారం పరిశుద్ధాత్మయే మన తుమ్మీము. అర్థమైందా? అలనాడు ఊరేము తుమ్మిమంటే అలా ఉపయోగించారు. కాబట్టి అదే విధంగా ఇప్పుడు కూడా మన వాళ్ళు చాలామంది ఆ యోనాకు చీటీలు వేశారు కదండి, అలాగని చెప్పి పది చీట్లు జాబ్ వేసుకుని ఏ చీటు వస్తుంది దేవుని చిత్తం అన్నట్టుగాను, లేకపోతే ఏ ఒక పది మంది పేర్లు పెట్టుకుని ఏ వ్యక్తి వివాహం జరగాలని చెప్పి ఆ చీటు వచ్చేస్తే ఆ వ్యక్తి అన్నట్టు, ఇలాగా అనేక రకాల పద్ధతులు ఆ రోజుల్లో వాడినట్టుగానే వాడుతూ ఉన్నారు. గమనించాలి ప్రియులారా. మరి గత కొన్ని సంవత్సరాలుగా మనం చూసినట్లయితే పూర్వకాలంలో టచ్ ఫోన్ ఉండేటువంటిది కాదు, ఓన్లీ కీప్యాడ్ ఫోన్ ఉండేటువంటిది. ఇప్పుడు ఎవరు చూడండి, ఏ రైతు కానీ ఎవరైనా సరే మ్యాక్సిమం నైంటీ పర్సెంటేజ్ పీపుల్లో టచ్ ఫోన్ వచ్చేసింది అందరికీ కూడా. టచ్ ఫోన్ అంటే అప్పుడు పెద్దగా ఎవరో వాడేవారు కాదు అసలేని. కానీ ఇప్పుడు అప్డేట్ అయ్యారు. లేదు లేదు నేను అక్కడే ఉంటానని ఎవరు అంటున్నారా? కాబట్టి ఇప్పుడు కొత్త నిబంధనలకు వచ్చాం మనము. ఇక్కడ ఇప్పుడు మనం ఊరేము తుమ్ముము అనేటువంటిది ఏదో కాయిన్స్ ఇట్లాగా బొమ్మ బొరుసులు వేసుకోవటం అంటే అవి ఏమీ కాదు. ఇప్పుడు బైబిల్, దేవుని వాక్యం, పరిశుద్ధాత్మ దేవుడు, ఇవి నమ్మాలన్నమాట మనం. కాబట్టి ఇక్కడ మీరు గమనించాలన్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, కాబట్టి నీ యొక్క మనస్సు అనేటువంటి న్యాయ విధాన పథకంలో ఊరిమైన మరి ఆ యొక్క దేవుని వాక్యపు వెలుగులో మనం నడిపించబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం, చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట నేను మనం చేస్తూ ఉన్నాను. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు ఎంతైనా కూడా మరి మనం దేవుని సందులో వర్ధిల్లటానికి ఇది ఒక అద్భుతమైనటువంటి విషయంగా మీరు భావించాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. దేవుడు ఎంతైనా కూడా నమ్మదగినటువంటి వాడు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ మనసు అనేటువంటి న్యాయ విధాన పథకంలో ఊరీమైన దేవుని వాక్యాన్ని, తుమ్మిమనేటువంటి పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి. అప్పుడు నీవు సులభంగా దేవుని చిత్తాన్ని తెలుసుకోగలుగుతావు. కాబట్టి ఈ రోజున ఏంటి నా పరిస్థితి ఎలా ఉన్నది, దేవుని చిత్తం ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి అంటే, ఏది జరిగినా కూడా సమస్తము సమకూర్చి మేలు కలగటానికి దేవుడు మనకి చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడంట. ఈ సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని ప్రభు పేరట మరీ మరీ మనవి చేస్తున్నాను. ఏది జరిగినా కూడా దేవుడు మన మేలుకరంగా మేలు కొరకే చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. సరే, ఊరిము తుమ్మిము అయిపోయింది. రెండోదిగా మనం చూసినట్లయితే సూచనలు దైవ చిత్తం. దైవ చిత్తాన్ని తెలుసుకోవడానికి గిద్యోను గారు ఏం చేశాడంటే ఒక నూతన మార్గాన్ని పాటించాడు. దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి గిద్యోను గారు ఒక నూతనమైన మార్గాన్ని పాటించాడు. జాగ్రత్తగా గమనించాలి. అతడు ప్రభుతో నేను కళ్ళమున గొర్రెబొచ్చు ఉంచిన తర్వాత నేలంతా ఆరి ఉండగా ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడాలి, అది నీవు సెలవిచ్చినట్లు అని చెప్పి నేను తెలుసుకుంటాను, నా మూలంగా నువ్వు వాళ్ళందరిని రక్షిస్తావు, అప్పుడు నేను నిశ్చయించుకుంటాను అని చెప్పి దేవునితో అన్నాడు. ఏంటంటే చుట్టుపక్కలంతా తడాలుగా నా గొర్రెబొచ్చు మాత్రం తడవకూడదు అని చెప్పి ఒక సూచన పెట్టుకున్నాడు గిద్యోను. అలాగనే జరిగింది. మళ్ళా నెక్స్ట్ పొద్దుట్లేసి ఏం చేశాడు, ఆ బొచ్చునంతా పిండేశాడు. ఆ నీళ్లతో మరి ఆ పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుంచి మరి మంచునంతా కూడా పిండేశాడు. అప్పుడు గిద్యోను ఏం చేస్తున్నాడు, మళ్ళీ నీ నీ కోపము నా మీద ఉండనివ్వకుము, ఇంకొక మరి ఈ బొచ్చు చేత శోధింపవాలని సెలవిమ్మునావు దేవా. ఈసారి ఏం చేస్తానంటే నేలంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్ము అని అతనితో చెప్పాడు. చూసారా, ముందేమో ఆ గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు పడాలి, నేలంతా పొడిగా ఉండాలన్నాడు. ఇప్పుడేమో నేలంతా తడాలి, గొర్రె బొచ్చు మాత్రమే పొడిగా ఉండాలి అని చెప్పి ఆ రాత్రి దేవుడు అలాగ చేశాడు. నేలంతటి మీద మంచు పడినను ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండెను. న్యాయాధిపతులు ఆరు ముప్పై ఏడు నుంచి నలభై వరకు మీరు చదువుకోండి.
అతి ప్రాముఖ్యమైనటువంటి తీర్మానాలు చేసుకున్నప్పుడు ప్రియులారా గమనించాలి. ఇటువంటి అటువంటి మరి గొప్ప గొప్ప ప్రాముఖ్యమైనటువంటి తీర్మానాలు చేసుకుంటున్నప్పుడు మాత్రమే మిక్కిలి ప్రార్థనతో ఈ విధమైనటువంటి సూచనల ద్వారా ప్రభువుని అడగవచ్చు. అన్ని సందర్భాలు ఇలా చేయకూడదు. కొన్ని కొన్ని తగ్గినటువంటి సందర్భాల్లో ప్రభు నడిపించేటువంటి నడిపింపుకే మనల్ని మనం అప్పగించుకున్నట్టు చాలా మంచిది. ప్రభువును మనం శోధించకూడదు కదా, ఇది గమనించాలి. కొంతమంది ఆదివారం ఆరాధనకు వెళ్ళటానికి ప్రార్థిస్తారు. ఆదివారం వర్షం పడితే ప్రభు చిత్తం కాదు, వర్షం లేకుండా ఉంటే ప్రభు చిత్తము. కాబట్టి ఈ యొక్క ప్రార్థనకి వెళ్ళాలని నేను అనుకుంటా ఉన్నాను. మరి ప్రభు చిత్తం అయితే ఆటంకం లేకుండా ఉండాలి. ఆదివారం దేవుని సన్నిధికి వెళ్తాం, దేవుని చిత్తమే, ఇంక దాంట్లో మళ్ళీ ప్రార్థన చేయవలసిన అవసరం లేదు, కనిపెట్టవలసిన అవసరం లేదు. వింటున్నారా? వర్షం వస్తే ప్రభు చిత్తం కాదు, వర్షం లేకపోతే ప్రభు చిత్తం. కాబట్టి వర్షం వచ్చింది కాబట్టి ఈరోజు ఆదివారం సన్నిధికి వెళ్ళవసరం లేదు. ఇది రాంగ్ అనమాట. ఇది ఈ ఇటువంటి ఆలోచన రానే రాకూడదు. ఏది వచ్చినా కూడా ఆదివారం దేవుని సన్నిధికి వెళ్తాం లేదు, ఇంకా ఆలోచించవలసిన అవసరం లేదు, అక్కడ కనిపెట్టవలసిన అవసరం లేదు. ఒకవేళ ఇట్లాంటి వర్షాలు వాటిని సూచనలు పెట్టుకుంటే అది పొరపాటు అనమాట. ప్రభుని శోధించకూడదు. వర్షం పడినా పడకపోయినా సమాజంగా కూడి వచ్చుటయు నీవు పాల్గొనుటయు దైవ చిత్తమే. మనసుంటే మార్గం కలదు కాబట్టి గొడుగేసుకునో లేకపోతే ఏదో విధంగా నువ్వు వెళ్ళగలుగుతావు దేవుని సన్నిధికి. ఈ సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని చెప్పి ఆ ప్రభు పేరట నేను మన చేస్తూ ఉన్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలి. కీర్తన గ్రంథం ఇరవై ఐదు పదకొండులో జ్ఞాపకముంచుకొనండి, ప్రభునందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించెను. నాకు బైబిల్ అంతా ఫాస్ట్ టెన్స్లో కనిపిస్తుంది ఎన్నిసార్లు చదివినా కూడా. చూడండి, ప్రభునందు భయభక్తులు గలవాడేవాడో, అర్థమైందా? ఎవరైతే భయభక్తులు కలిగినటువంటి వారు ఉంటారో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించేశాడు. ఇరవై ఐదో కీర్తన పదకొండవ వచనం ప్రకారం. నా ప్రియమైనటువంటి వారులారా జాగ్రత్తగా గమనించాలి. కాబట్టి ఈ విధంగా ఊరిము తుమ్మిము అంటే ఈరోజు ఊరిము అనగా దేవుని వాక్యం, తుమ్మిము అనగా పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని వాక్యపు వెలుగులో పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనం సర్వసత్యంలోనికి నడిపించబడతాం, దేవుని చిత్తంలోనికి నడిపించబడతాం. అలాగే సూచనలు అనేటువంటివి ఏంటంటే, నువ్వు బాగా దేవునికి అంటుకట్టబడి మరి ఉన్నప్పుడు కొన్ని కొన్ని సూచనలు పెట్టుకోవడం తప్పులేదు. కానీ నేను కూడా కొన్ని కొన్ని సూచనలు పెట్టుకుంటూ ఉంటుంటాను. దేవుడు అటువంటివన్నీ కొన్ని చేస్తూ ఉంటుంటాడు అనమాట. దేవా, ఈ విషయంలో నేను ఎవరిని అడగను, నువ్వు నిజంగా ఈ యొక్క పరిచర్యలో నన్ను నడిపిస్తున్నావు అన్న దానికి సూచన ఏంటంటే, ఇదిగో నేను ఈ తీర్మానం తీసుకున్నాను, నేను ఒక్క రూపాయి కానుక అడగను, ఫోన్పేలు గూగుల్ పేలు నెంబర్ ఇచ్చి మీరు సహాయం చేయండి అని నేను అడగను. కానీ ఎవరైతే నీ చిత్తంలో ఉంటారో, ఎవరైతే నీకు నా ప్రభా మరి నువ్వు ఏర్పాటు చేసావో, ఇది నీ ప్రణాళిక అయినట్లయితే నీవు వారిని ప్రోత్సహించి, నేను అడగకూడదు వాళ్ళ నన్ను అడగాలి. ఇట్లా నేను ఒక సూచన పెట్టుకుంటాను. విచిత్రమైన విషయం ఏంటంటే, ఇంతవరకు నా ప్రియులరా నేను చేసిన పరిచర్యలు ఎక్కడ కూడా ఎవరిని చేయి చేసి అడిగింది లేదు, అప్పు చేసింది లేదు.
హల్లెలూయా. అలనాడు గిద్యోనుకు తన చిత్తాన్ని దేవుడు ఎలాగైతే తెలియజేశాడో, ఈరోజు దేవుడు నేను కొన్ని సూచనలు పెట్టుకున్నప్పుడు అవన్నిటిని కూడా దేవుడు నేను అడగను, కానీ సమృద్ధి ఉండాలి, మామూలుగా కాదు, సర్వ సమృద్ధి ఉండాలి. హల్లెలూయా. నేను వెంటపడి వాళ్ళని అడిగి దేవుని పరిచర్య చేయటం కాదు, నేను చేస్తున్నప్పుడు పరిచర్య వాళ్ళు వెంటపడి ఇందులో పాలు భాగస్తులు అవ్వాలి. మాకు అవకాశం ఇవ్వండి అయ్యా, ఈ పని చేస్తాం, మాకు అవకాశం ఇవ్వండి, ఈ యొక్క మరి ఈ ఈ పని మేము చేస్తాం, ఈ ఈ కానుక మేము ఇస్తాం, ఇది మేము చేస్తాం అనేటువంటి రావాలి ప్రభా అని నేను అనుకున్నప్పుడు నిజంగా అటువంటి రీతిలోనే ఈ రోజున జరుగుతూ ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎక్కడ జరగదు ఇలాగా, ఎందుకంటే అది దేవుని చిత్తం కాబట్టి, అటువంటి నేను సూచన కలిగి ఉన్నాను కాబట్టి, దేవుడు మరి దానిని యాక్సెప్ట్ చేశాడు కాబట్టి అలా జరుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున మీరు చూడొచ్చు, నా మొత్తం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి రెండు వేల పద్దెనిమిది నుంచి అంటే ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది. ఎక్కడ కూడా మేము మా స్కాన్ క్యూఆర్ కోడ్లు కానీ ఫోన్పే నెంబర్లు కానీ ఏవి కూడా ఎక్కడా ఉండవు. అలాగని చెప్పి మేమేమన్నా లోడ్ చేస్తున్నామా? చక్కటి పరిచర్య చేస్తూ ఉన్నాం. మరి ఎంత పెద్ద ఆల్ నైట్ పెట్టి ఎన్ని చేసి ఎన్ని చేసినా కానీ దానికి కావాల్సిన సమృద్ధి దేవుడు ఇస్తూ ఉన్నాడు. అలాగని చెప్పి మేము అక్కడ మరి ఇది చాలా భారభరితమైన పరిచర్య, మీరంతా కూడా సపోర్ట్ చేయాలి దీనికి, మరి మీరంతా సహాయం చేయాలి అని చెప్పి మేము ఎక్కడా ఎవరిని అడిగింది లేదు ఎప్పుడు కూడా. కానీ దేవుడు మాత్రం సర్వసమృద్ధి ఇచ్చి నడిపిస్తూ ఉన్నాడు, అద్భుతమైన కార్యాలు చేస్తూ ఉన్నాడు. అక్కడికి వచ్చిన వారందరూ దీవించబడుతూ ఉన్నాడు. సర్వ సమృద్ధి, మరి అక్కడ కావాల్సిందల్లా కూడా ప్రతి నెల మరి కొన్ని లక్షల విలువైనటువంటి సామాన్లని దేవుడు అక్కడ సమకూరుస్తూ వస్తూ ఉన్నాడు. ఒక్క రూపాయి ఒక్కరిని అడగకుండా వారంతట వాళ్ళే దేవుని చేత ప్రేరేపించబడిన వారు వచ్చి ఇచ్చి వాళ్ళ పేరు కూడా చెప్పొద్దని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంటారు. చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు ఇవన్నీ కన్నా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ విధంగా సూచనల ద్వారా కూడా మనం ప్రభు చిత్తాన్ని తెలుసుకొని ముందుకెళ్ళచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ అటువంటి వెలిగింపునిచ్చి నడిపించి బలపరచును గాక. ఆమేన్.